ఇప్పుడు క్రీస్తు పుట్టటానికి ఫస్ట్ ఒక ఆమె త్యాగం ఉంది. ఆమె ఎవరో కాదు, కన్య మరియా. ఆమె త్యాగం ఎలాంటిది అంటే, ఒక పదం చెప్తాను మీకు, ఆ పదాన్ని అందరూ అండర్లైన్ చేసుకోండి. ఆ పదంతో చాలా పని ఉంటుంది మనకి. లూకా సువార్త మొదటి అధ్యాయం 31, అదొక్కటే చదవండి చాలు. ఇదిగో నీవు గర్భము ధరించి, ఆ ధరించి అన్న పదాన్ని గట్టిగా అండర్లైన్ చేయండి ఒకసారి రౌండ్ తిప్పండి అవసరమైతే ఆ పదం చుట్టూ. ఏముందమ్మా అక్కడ? ధరించి. ఏం ధరించమ్మా? గర్భమును ధరించి. మీరు అనొచ్చు, అన్నయ్య గర్భం ధరించడం అంటే పెద్ద ఏముందని, అది పెద్ద విషయమా అన్నయ్య, అది పెద్ద ప్రాబ్లమా అన్నయ్య? మేము అందరము ఇక్కడ చాలామంది గర్భములు ధరించిన వారమే. ఒకరైతే 2 సార్లు ధరించాం, ఒకరైతే 3 సార్లు ధరించాం, 4 సార్లు ధరించిన వాళ్ళు కూడా ఉన్నాం. సో కాబట్టి గర్భము ధరించటం అనగానే అదే పెద్ద బిగ్ థింగా, లేకపోతే పెద్ద కష్టమైన పనా? గర్భం ధరించి ఈజియెస్ట్ థింగే కదా అని మీరు అనొచ్చు. కానీ ఆ పర్టికులర్ సందర్భంలో గర్భం ధరించడం అనేది అంత ఈజియెస్ట్ థింగ్ అయితే కాదు. ఎందుకు కాదంటున్నానంటే, ఎప్పుడో ఒక ప్రవచనం చెప్పబడిందట, కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని. ఈ సన్నివేశం జరగడానికి దాదాపు 700 ఏళ్ల ముందు యెషయా గారు ప్రవచించారు. ఏమనంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ప్రవచనాలంటే చాలా శక్తివంతమైనవండి, గుర్తుపెట్టుకోండి. ప్రవచనం అనేది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. ఎందుకంటే అది ఎవరి మాట? దేవుడి మాట. నెరవేరకపోతే అది ఏ ప్రవచనం అయిపోద్ది? అబద్ధ ప్రవచనం అయిపోద్ది. చెప్పినోడు ఎవడైపోతాడు? అబద్ధ ప్రవక్త అయిపోతాడు. కాబట్టి ప్రవచనానికి ఉన్న గుణం ఏంటంటే ఇది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే యెహోవా మాట, ఆకాశము భూమి గతించిన గతించునేమో గాని ఆయన మాటలలో పొల్లైనా సున్నైనా తప్పదు. అర్థమైందా? సో ఖచ్చితంగా ఆ ప్రవచనం ఏమవ్వాలంటే నెరవేరాలి. ఇప్పుడు ఆ ప్రవచనం నెరవేరటం అనే విషయంలో దేవుడు చూస్తాడు, భవిష్యత్తు చూస్తాడు కాబట్టి ప్రవచనం చెప్తాడు. ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగదు, దేవుని మూలముగా ఆ ప్రవచనం ఏర్పడుతుంది. ప్రవచనానికి సృష్టికర్త దేవుడు. మానవుని ఇచ్చను బట్టి, మానవుని ఊహను బట్టి లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదు, దేవుని ఆలోచనలోనే పుడుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో 700 ఏళ్ల తర్వాత ఒక కన్యక భూమి మీద ఉంటుంది, ఆమె పేరు మరియా, ఆమె నా మాట అంగీకరిస్తుంది, ఆమె గర్భంలో నుంచి నా కుమారుడు వస్తాడు. ఇది భవిష్యత్తు ఎరిగిన దేవుడు. దేవుడు భవిష్యత్తు చూడగలడు. మనకి రేపేమో సంభవించునో మనకైతే తెలియదు, కానీ దేవుడికి సమస్తము తెలుసు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలములన్నిటిని ఎరిగినవాడు, అందులో ఉన్నవాడు. కనుక ఈ కన్యక గర్భవతి అయి కుమారుని కనబోతుందన్న వాస్తవం ఎరిగిన దేవుడు యెషయా అనే ప్రవక్త ద్వారా ముందుగా వ్రాయించాడు, చెప్పించాడు. ఆ గడియ రానే వచ్చింది.
ఆ ఘడియ రానే వచ్చినప్పటికీ ఆమె ఎలా ఉందంటే ఒక వ్యక్తితో వివాహ నిబంధనకు సిద్ధపడి ఉంది. వివాహ నిబంధనకు సిద్ధపడి ఉంది. ఏమా రైట్. ఇక్కడ ఎవరైనా చెల్లెమ్మలు వివాహం కాని చెల్లెమ్మలు ఉన్నారా? మీ ఐదుగురు కొంచెం వేదిక మీదకి రాగలరా? ఇబ్బంది లేదన్న వాళ్ళు రెండు, ఇబ్బంది ఉన్న వాళ్ళు ఆగిపోండి. మిమ్మల్ని ఏమి ప్రశ్నలు ఏమి అడగం, క్యాజువల్గా రమ్మంటున్నాను అంతే. ఐదుగురు వస్తున్నారు, సంతోషం. ఈ ఐదుగురికి ఇంకా వివాహం కాలేదట. ఏమా ఈ ఐదుగురికి ఇంకా వివాహం కాలేదమ్మా. మిమ్మల్ని అడుగుతున్నాను, కొంచెం సూటిగా చెప్పండి, వివాహం చేసుకుంటారమ్మా మీరు? ఇంక చేసుకోకుండా ఇలా ఉండిపోతారా? చేసుకుంటారు కదా, అందరూ చేసుకుంటారమ్మా. నువ్వమ్మా చెప్పమ్మా, నిన్నే అమ్మా తల్లి, నిన్నే చేసుకుంటారు. వీళ్ళు నలుగురు కూడా వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి, చేసుకుంటారు. రైట్. దేవుడు మీకు మంచి జీవితాన్ని ఇచ్చునుగాక. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను తల్లి మిమ్మల్ని. వివాహం అవ్వలేదమ్మా మీకు, ఆ కన్యక గర్భవతి కుమారుని కనునన్న ప్రవచనం మీ విషయంలో నెరవేరింది అనుకో, ఏంటమ్మా మీరు సిద్ధంగా ఉన్నారా? అది ఇంకా నెరవేరలేదు అనుకుందాం, కాసేపు ఊహించుకోండి, నెరవేరలేదు. మీకే ఒక దేవదూత ప్రత్యక్షమైంది ఈ రాత్రే. మీకు ఇప్పటికే ఎంగేజ్మెంట్ అయిపోయింది, బాగా ఆలోచించండి, మీకు ఎంగేజ్మెంట్ అయిపోయింది ఆల్రెడీ. అంటే ఒక అబ్బాయితో మీకు వివాహం నిశ్చయం అయిపోయింది. ఆ అబ్బాయి చాలా మంచోడు, చాలా మంచి క్యారెక్టర్ కలిగినోడు, వాళ్ళ ఆస్తిపాస్తులు ఉన్నోడు, ఉద్యోగస్తుడు, ఇంకా అందగాడు, ఏదైనా అనుకోండి. మీకు ఏ క్వాలిఫికేషన్స్ కావాలో అవన్నీ ఉన్న అబ్బాయి మీకు దొరికేశాడు. మీకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇక ఒక నెలలోనో 2 నెలల్లోనో మీ పెళ్లి జరగబోతుంది. ఆ టైంలో మీ ముందు దేవదూత ప్రత్యక్షమైంది. ప్రస్తుత సిచ్యువేషన్లో జరిగింది అనుకుందాం కాసేపు. మీ విల్లింగ్ ఏంటి చెప్పండి. మీరు కన్యగా ఉన్నారు, మీరు గర్భం ధరిస్తారు, మీరు ఈ టాస్క్ తీసుకోవడానికి రెడీయా? ఒకవేళ ఇది జరిగితే నీ జీవితంలో, ఆ తర్వాత మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు నిందిస్తారు, నమ్మరు, ఖచ్చితంగా నమ్మరు కదా, నమ్మరు. నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడు కూడా నమ్మడు, నమ్ముతాడా? నమ్మడు. మీ అత్తింటోళ్ళు నమ్ముతారమ్మా మిమ్మల్ని? నమ్మరు. ఖచ్చితంగా ఏమంటారు మిమ్మల్ని? దేవదూత వచ్చిందట, మా కోళ్ళకు కనబడిందట. ఆ దేవదూత వచ్చి మా కోళ్ళకు కనబడి ఏం చెప్పిందట? అమ్మా నీవు పరిశుద్ధాత్మ వలన ఆ గర్భము ధరించి కుమారుని కంటావని చెప్పిందట. ఈ సోదంతా చెప్తోంది మాకు వచ్చి అంటారా? అనరా? ఖచ్చితంగా అంటారు కదా, రైట్. సో ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఇప్పుడే ఎదురవుద్దంటే మీరు రెడీయా? కాదు కదా, కాదు. నువ్వు కూడా కాదు, నువ్వమ్మా కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు. వీళ్ళు ఎవరో రెడీగా లేరటండి. చూసారా? అందుకే పిలిచాను మీకు ప్రాక్టికల్గా అర్థం కావాలనే వీళ్ళని పిలిచాను. ఒకవేళ మరియమ్మను దేవదూత ఎలాగైతే అడిగిందో అలాగ వీళ్ళని అడిగితే ఈ తరంలో ఒకవేళ ఊహించుకోండి, అది ఎప్పుడో జరిగిపోయింది 2000 ఏళ్ల కిందట, మనకు అది ఇప్పుడు పని లేదు అసలు. యాక్చువల్లీ ఆ ప్రవచనం ఎప్పుడో నిరర్థకం అయిపోయింది, నెరవేరిపోయింది అది. కానీ అడుగుతున్నాను నేను చెల్లెమ్మల్ని, అమ్మా ఈ తరంలో ఒకవేళ అలాంటి క్రిటికల్ పొజిషన్లో మీరుండి దేవదూత మీకే ప్రత్యక్షమై, అమ్మ యేసు ప్రభుకి నీ గర్భాన్ని ఇస్తావా? ఎందుకంటే కన్య గర్భవతి కుమారుని కనునని ప్రవచనం ఉంది, నీ గర్భాన్ని ఇవ్వాలి, నువ్వే ఆ మరియవి, నువ్వే నిర్ణయింపబడిన దానవు, దేవుడు నిన్నే ఎన్నుకున్నాడు, మరియా నీవు ఉత్తమమైన దానవు, మరియా దయాప్రాప్తురాలా నీకు శుభము, నీవు దేవుని వలన నీవు కృప పొందితివి, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అని ఈ మాటలన్నీ ఇప్పుడు ఈ చెల్లెమ్మకి ఆ చెల్లెమ్మకి వీళ్ళందరికీ చెప్పేసి, ఇలా ఐదుగురికి చెప్పేసి, మీకే ఈ ఛాన్స్ ఇచ్చేసానంటే మీ ముందే చెప్తున్నారు వీళ్ళు ఓపెన్గా, they are not ready, <laughs> they are not ready. ఎందుకు రెడీగా లేరమ్మా మీరు అంటే నేను చెప్పనా? భయం. దేనికి భయం కదా? దేనికండి వీళ్ళకి భయం అట?
అవమానం పాలవుతాం.
ఏమవుతానంటుంది చెల్లెమ్మ? ఏమవుతానంటుంది? అవమానాల పాలు అవుతామంటుంది. అమ్మ నేను అడుగుతాను, మరి మరీ అవమానాలు లేవంటారా ఆ రోజుల్లో? ఇప్పుడు యవనస్తురాలు మీరు రేపో మాపో పెళ్లి చేసుకుంటారు, దేవుని కృప వల్ల మంచి జీవితం మీకు కావాలి, మంచి భర్తలు మీకు దొరకాలి, మీ జీవితాలు బాగుండాలి. సో మీరు ఎలాంటి కలలు కంటున్నారో మీ భర్తల కోసం, మీ భావి జీవితం కోసం, మీ రాబోయే భవిష్యత్తు కోసం మీరు ఎలాగైతే ఇప్పటి నుంచి కలలు కంటున్నారో, మరి ఇలాంటి కలలు ఆ యవనస్తురాలికి ఆ రోజులు ఏమంటారా చెప్పండి అమ్మ? ఉంటాయి ఉండవా? ఉంటాయి కదా, ఉంటాయి. సో వీళ్ళకే విల్లింగ్ లేదు, మరి ఆవిడకి ఏంటంటే విల్లింగ్ నాకు అర్థం కాదు. మీలో ఎంతమంది బాప్తిజం పొందిన వాళ్ళు ఉన్నారు? మీరు ముగ్గురు పొందారు అంతే కదా, రైట్. ఇందులో ముగ్గురు బాప్తిజం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ భయపడుతున్నారు. చూసారా? అంటే కూర్చోండి తల్లి, thank you, thank you నాన్న, god బ్లెస్ you. So వీళ్ళ ఐదుగురికి మరియకిచ్చినటువంటి టాస్క్ ఇస్తే they are not ready. యేసు ప్రభువును ధరించటానికి వీళ్ళకి ధైర్యం లేదట. యేసు ప్రభువును ధరించటానికి వీళ్ళకి భయం అవుతుందట. ఎందుకు? కన్యగా ఉన్నప్పుడు చాలా కష్టం అండి. ఎందుకంటే అంత ఈజియెస్ట్ టాస్క్ అయితే అది కాదండి. ప్రతోడు పొడుస్తాడు. దేంతో? మాటలతో పొడుస్తాడు. మాటలతో పొడిచి పొడిచి చంపేస్తారు. ఏమన్నా తెలుసా? పెళ్ళి కాలేదు, కడుపు తెచ్చుకుంది. నిశ్చితార్థం అయ్యింది, ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఏం తెచ్చుకుంది? కడుపు తెచ్చుకుంది. కడుపు తెచ్చుకుని కహానీలు చెప్తుంది. ఏమని చెప్తుంది కహానీలు? దేవదూత కనబడిందా నీకు? ఏది ఇప్పుడు రమ్మని దేవదూతను చూద్దాం, ఏది పిలువు? రాదాయే. ఇప్పుడు రుజువు చూపించగలదా? ఏ దేవదూత రా, మొన్న కనబడ్డావు కదా, ఇదిగో మా ఇంట్లో వాళ్ళందరూ పంచాయతీ పెట్టారు, నా మాట నమ్మట్లా, రా అంటే వస్తుందా? రాదాయే. ఇంకా విషయం చెప్పనా? యోసేపట నీతిమంతుడట. ఎవరట? నీతిమంతుడట. నీతిమంతుడైన యోసేపే ఆ అమ్మాయిని అనుమానించాడట.
ఏం చేశాడు? అనుమానించి అవమానించటం ఇష్టం లేక, మంచోడు కాబట్టి. అదే ఈ రోజుల్లో పనికిమాలినోడు అనుకోండి, ఏం చేస్తాడు? పంచాయతీ పెట్టి అందరినీ పిలుస్తాడు. పిలిచి ఇదిగో దీన్ని నాకు ఇచ్చి నిశ్చితార్థం చేశారు, ఆ రోజు ఏం ఎరగనట్టుగా మా పక్కన కూర్చొని నిశ్చితార్థం చేసేసుకుంది, బోల్డు డబ్బు ఖర్చు అయిపోయింది నాకు, అనవసరంగా ఫోటో ఫేస్బుక్లో కూడా పెట్టేశాను నేను, ఇన్స్టాగ్రామ్లో పెట్టేశాను, ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ చూస్తారు, ఈ దిక్కుమాలిందేమో ఇలాంటి పాడు పని చేసింది, అసలు నాకు సంబంధం లేదా కడుపుతో నేను అనుకునేరు. ఎవరితో తిరిగిందో ముందు తేల్చండి, ఉరి తీసి చంపేయండి, ఇలాంటిది బతకడానికి వీలు లేదను ఈడేదో పెద్ద పతివతలా ఫీల్ అయిపోతుంటాడు. సమాజంలో వీళ్ళెంత పోరంబోకులైనా కానీ మంచి అమ్మాయిలు కావాలని కోరుకుంటారట. అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఉండవేటరా నాయన ఆ కోరికలు? ఇప్పుడు నా భర్త కూడా ఎలా ఉండాలని కోరుకుంటుంది, మరి అమ్మాయి కూడా మరి పవిత్రంగా ఉండాలని కోరుకుంటుందిగా. కానీ మన సమాజానికి ఒక జబ్బు ఉంది, అదేమంటారు తెలుసా? ఆడు మగోడండి. ఆహా, ఆడెవడట? మగోడంటే చిత్తకాతి కుక్కలు తిరగొచ్చు అనమాట. ఆడపిల్ల మాత్రం ఎలా ఉండాలట? పవిత్రంగా ఉండాలా? మగోడు ఎలా పడితే అలా తిరిగి రావచ్చా? ఇదేం దిక్కుమాలిన లెక్కలు, నాకు అర్థం కాదు. రైట్? సో ఇది చాలా భయంకరమైన టాస్క్. ఇది చదువుకోవడానికి మనం ప్రతి క్రిస్మస్లో ఓ చక్కగా చదివేస్తాం. కన్యక గర్భవతి కుమారుని కనును, ఇదిగో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థురాలైన యోసేపు, దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఇలా చదువుకుంటూ పోతే మనకు అది ఆ బాధ అర్థమవుతుందా? అర్థమవుతుంది. అందుకే వాళ్ళ ఐదుగురిని పిలిచా. మీకు అర్థం అవ్వాలన్నా వాళ్ళ ఐదుగురిని పిలిచా. వాళ్ళ ఐదుగురిని పిలిచి వాళ్ళని అడిగా డైరెక్ట్గా, ఏమ్మా are you ready అంటే ఆవిడ అమ్మాయి అంటుంది, బాబు నాకు ఆ బాధలు వద్దు, ఎందుకంటే తట్టుకోలేను నేను, ఇంకో రకమైన తట్టుకోగలను కానీ ఇలాంటివి అసలు తట్టుకోలేమండి. అది చెయ్యని నేరానికి ఒక వ్యభిచారిగా ముద్ర వేయబడాలి, ఒక నింద మొయ్యాలి. ఇప్పుడు సాధారణంగా ఎవరు నమ్ముతారండి? పురుషుడు ప్రమేయం లేకుండా కడుపు వచ్చిందంటే ఎవరు నమ్ముతారు అసలు? నమ్ముతారా? అది దైవశక్తి వల్ల జరిగింది, దైవశక్తి వల్ల జరుగుద్ది అనే విశ్వాసం ఉంటే నమ్ముతారు. నిజానికి యోసేపు కూడా నమ్మలేదండి. రహస్యంగా అమ్మాయిని వదిలేద్దాం అనుకున్నాడట. రహస్యంగా ఈమెను వదిలేసి నింద నా మీద వేసుకుని నేను పారిపోదాం అనుకున్నాడు. అతను మంచోడే పాపం. ఈమెను అవమానపరచడం ఇష్టం లేక ఎందుకులే 10 మందిలో పంచాయతీ పెట్టి ఈ అమ్మాయిని ఏడిపించడం, 10 మందిలో పంచాయతీ పెట్టి ఈ అమ్మాయిని చెడ్డ చేయడం ఎందుకు, ఆ నిందేదో నా మీద వేసుకుని పెళ్లి కొడుకు పారిపోయాడంటే ఇంకేదో నాతో పోద్ది కదా, ఈ అమ్మాయి హ్యాపీగా ఉంటుందని మంచోడు కాబట్టి పాపం నీతిమంతుడు కదండి, పారిపోదాం రహస్యంగా విడనాడ ఉద్దేశిస్తే వెంటనే దేవదూత అతనికి కూడా ఏమైంది? బుద్ధి చెప్పిందరే, నాయనా నువ్వు అనుకుంటున్నట్టు ఆమె చెడిపోయిన అమ్మాయి కాదు నాయనా, నువ్వు అనుకుంటున్నట్టు ఎవరితోనో తప్పు చేసి కాలు జారిన అమ్మాయి కాదు నాయనా, నువ్వు అనుకుంటున్నట్టు ఆమె జారత్వం చేసిన అమ్మాయి కాదు, ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకున్న అమ్మాయి కాదు, నువ్వు అలా చెడ్డగా ఆలోచించుకో, నువ్వు చేసుకుంటున్నది ఒక చెడిపోయిన అమ్మాయిని అనుకుంటున్నావేమో, నో, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది. ఆమె కడుపులో పెరుగుతున్నది ఎవరో తెలుసా?
వందల సంవత్సరాలుగా ప్రవచనాలు చెబుతున్నారు ప్రవక్తలు, రాబోతున్నాడు మెస్సియా అని. ఆ మెస్సియా ఈమె గర్భం గుండా రాబోతున్నాడు. పరలోకపు తండ్రి ఎవరినైతే ఈ లోకానికి తన కుమారునిగా పంపిస్తున్నాడో ఆ కుమారుడైన క్రీస్తు ఆమె గర్భంలో ఉన్నాడు. కాబట్టి ఆమెను చేర్చుకొనుటకు ఏమాత్రం నువ్వు భయపడొద్దు, వెనకడుగేయొద్దు. ఆమెను చేర్చుకో, నువ్వు ఆమెను చేర్చుకోవాలి, ఆమెను ఇంట్లోకి తెచ్చుకోవాలి, నీ దగ్గర పెట్టుకోవాలి, నీ దగ్గర పెట్టుకోవాలి. అంతే తప్ప వద్దని అనడానికి వీలు లేదు, వద్దని అనకూడదు. ఎప్పుడైతే దేవుడు యోసేపుతో తన దూత ద్వారా మాట్లాడింపజేశాడో అప్పుడు అతడు రెడీ. లేకపోతే అతను ఖచ్చితంగా ఏం చేసేవాడు చెప్పండి? ఖచ్చితంగా ఏం చేసేవాడు? వదిలేసి వెళ్ళిపోయేవాడు. ఏమంటే ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, అలాంటి సిచ్యువేషన్కి ఒక అమ్మాయి రెడీ అయిందంటే ఆ అమ్మాయికి చేతులెత్తి దండం పెట్టాలా వద్దా? ఏం విశ్వాసం ఉండాలండి అసలు. మారు మాట్లాడకుండా చూడండి ఏముందో తెలుసా? 31 వచనంలో, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెడతావు, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. అప్పుడు 34 వచనంలో అంటుంది, అందుకు మరియా నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలా జరుగుతుంది అంటే ఆవిడ రెడీగా ఉంది. నేను పురుషుని ఎరగని దానను కదా, ఇది ఎలా జరుగుతుందని అడగగానే వెంటనే చెప్పేశాడు, ఇదిగో పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఎప్పుడైతే ఈ మాట చెప్పిందో వెంటనే చూడండి, వెంటనే ఆమె ఏముంది చూడండి. అందుకు మరియా 38 వచనం, అందుకు మరియా 38 వచనం, ఇదిగో ప్రభుదాసురాలను. వీళ్ళు ఐదుగురు అనలేకపోయారు చూసారా, వేదిక మీద లైవ్లో చూపించాను మీకు. అసలు జరగదు ఏడదు, కనీసం మాట వరుస కూడా అనలేదు వాళ్ళు. తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలి తెలుసా? నేను రెడీ అనే అనాలి, మనందరం చప్పట్లు కొట్టేద్దాం. అది జరగదు ఏడదు, మనకు తెలుసు కదా. ఎందుకంటే ఆల్రెడీ ఆ ప్రవచనం ఏమైపోయింది, నెరవేరిపోయింది కదా. మరి అంత తెలివి తక్కువగా ఎందుకు వ్యవహరించారు మీరు? అంతే కదండి. తెలివైన వాళ్ళు అయితే ఐదుగురు ఏం చెప్పాలి? అన్నయ్య నేను రెడీ అన్నయ్య, యేసు ప్రభు నా కడుపును పుడతానంటే వద్దంటాను అన్నయ్య, రెడీ అన్నయ్య పుట్టమనండి అనాలి. అప్పుడు మనం ఏమంటాం? మంచి తల్లి, god బ్లెస్ you తల్లి, అలాంటిది ఏం జరగదులే అమ్మా, ఆల్రెడీ జరిగిపోయి 2000 ఏళ్ళు అయిపోతుందమ్మా, కాబట్టి ఇక ఆ ప్రవచనం నెరవేరేదేమీ లేదు, ఆ ప్రవచనం నెరవేరి నిరర్ధకం అయిపోయింది. నెరవేరిన తర్వాతే నిరర్ధకం అవుద్ది, నెరవేరకపోతే నిరర్ధకం అవ్వదు. నెరవేరి నిరర్ధకం అయిపోయింది, you can go తల్లి, god బ్లెస్ you తల్లి అనేవాడిని. నాకొద్దు నాకొద్దు అంట పోయారు. ఏదో ఇప్పుడు ఏదో వాళ్ళ కడుపులో యేసుప్రభు పుట్టేసినట్టు, వాళ్ళ కడుపులో ఏదో యేసుప్రభు పుట్టేసినట్టు, వాళ్ళు ఏదో ఈ రాత్రి గర్భం ధరించేసినట్టు, రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏమే అని వాళ్ళు ఏదో నాలుగు గుద్దులు గుద్దేసి పంచాయతీ పెట్టేసి ఇలా పెళ్లి సంబంధాలు చెడిపోయినట్టు ఎన్ని ఊహించేసుకున్నారండి 5 నిమిషాలకి వీళ్ళు. అబద్ధానికే ఎన్ని ఊహించేసుకుంటే నిజానికి ఎంత ధైర్యం ఉండాలండి, నిజాన్ని ఎదుర్కోవడానికి ఎంత ధైర్యం ఉండాలి, నిజాన్ని ఎదుర్కోవటానికి ఎంత శక్తి ఉండాలి. ఒక్క మాట చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. నిజాన్ని ధరించటానికి ఎంత శక్తి ఉండాలి. దేనికి? నిజాన్ని ధరించటానికి ఎంత శక్తి ఉండాలి, నిజాన్ని భరించడానికి ఎంత శక్తి ఉండాలి. ఆమె ధరించింది, అట్ the same time భరించింది. మీరు అనుకోవచ్చు ఏం ఉండకపోవచ్చు అని, ఎన్నో నిందలు వచ్చి ఉంటాయి, బట్ don't care. ఇదిగో నీ దాసురాలను, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంది. లాస్ట్ క్రిస్మస్ అనుకుంటాను, కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము అని ఒక పాట రాశాం. అందులో రాశాను ఫస్ట్ లైన్ ఇదే, కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము, ఓ కన్యక దానిని అంగీకరించుట సాహసము. సాహసం కాదా మరి? ఎంత సాహసం అది! ఆ సాహసం చేయలేక కదా ఇలా ఐదుగురు కిందకి దిగి వెళ్ళిపోయారు. అది చాలా పెద్ద సాహసం. అమ్మో, అది చాలా చాలా గొప్పదైన సాహసం. దాన్ని అంగీకరించడానికి ఎంత గట్స్ ఉండాలంటాను నేను, గట్స్ ఉండాలి. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటే అలా కాదు కానీ దేవదూత గారు, ముందు మా ఆయన ఉన్నాడండి అక్కడ, కొత్తగా పెళ్లి కుదిరిందండి నాకు, నా జీవితం తగలేకండి, కొంచెం యోసేపుతో మాట్లాడితే ఆయన ఓకే అంటే నాకు ఓకే అండి అందనుకో, అప్పుడు ఏమంటాం మనం? అబ్బా ఎంత గొప్ప విశ్వాసి అంటామా? అందులో విశ్వాసం ఏమి లేదు, గుడ్డు. ఇంకా ఆయన ఓకే అనకపోతే చెప్పండి, ఈవిడికి not okay అంతే కదా మరి. ఆయనకు ఓకే అయితే నాకు ఓకే అని అంటేనే ఆమె ఏం కాదు, విశ్వాసి కాదు. అలాగ అనలేదామె. ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక, నేను అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. చూసారా, ప్రవచనం నెరవేరిపోవాలంతే. మాట అంటే మాటే. ప్రభువుకు తెలుసు ఆమెకు ఆ విల్లింగ్ ఉంటుందని తెలుసు, అందుకే ప్రవచనం చెప్పించాడు యెషయా గారి ద్వారా 700 ఏళ్ల ముందు. యెషయా గారు చెప్పినట్టే ఆమెకు ఆ విల్లింగ్ ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి భక్తిలో పెరిగిన అమ్మాయి, భక్తిలో పెరిగిన అమ్మాయి కాబట్టి పాత నిబంధన గ్రంథంలోని వాక్యాలు, ప్రవచనాలు, భక్తుల జీవితాలు అవపాసన పట్టిన అమ్మాయి కాబట్టి, ఆ భక్తి జీవితంతో వర్ధిల్లుతోంది కాబట్టి ఆమె రెడీగా ఉంది. ప్రభు ఏదంటే దానికి రెడీగా ఉంది. అలాంటి ఒక గొప్ప స్థితిలో ఆమె గర్భాన్ని ధరించింది.
కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము. జ్ఞానులు తారలు పరిశీలించుట శాస్త్రము. ఆ తార జ్ఞానులకు దారిని చూపుట అద్భుతము. గొర్రెల కాపరులు పొందిన దర్శనము, దేవదూతల సువర్తమానము, రాజు పన్నిన కపటోపాయము, పసిపిల్లల వధ జరుగుట ఘోరము. తరములు యుగములు ఘనముగ పలికిన క్రీస్తు జనన సుధా, నిసిగల బ్రతుకుల శశికళలొసగిన రాజు ఆత్మకథ. తరములు యుగములు ఘనముగ పలికిన క్రీస్తు జనన సుధా, నిసిగల బ్రతుకుల శశికళలొసగిన రాజు ఆత్మకథ. కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము. కలిగినవన్నీయు ఆయన లేకుండా కలుగలేదట. అయినా సత్రమున చోటు దొరుకుట సాధ్యపడలేదట. ఆకాశములను పరచిన వానికి ఆయన తనయుడట. పశువుల తొట్టెలో శిశువై పరుండుట ఎంత దీనమట. కాలాతీతుడు కాలవసుడిగా మారినవైనమట.
సత్యము గూర్చి సాక్ష్యమిచ్చుటకు పుట్టినాడట. మన కొరకే శిశువు పుట్టెనను మాట ప్రవచనము. ఆ ప్రభువే శిశువై జన్మించడం మన అదృష్టము. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి ప్రదా. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి ప్రదా. అంతములేని ఆయన రాజ్యము రక్షణ శృంగమట. రిక్తునిగా మారి శక్తిని విడనాడి నరునిగా పుట్టెనట. సృష్టిని మొత్తం చెక్కిన శిల్పి జ్ఞానపు గని ఇచ్చట. వడ్లవానిగా బీదల ఇంటిలో కాలము గడిపెనట. రత్నవర్ణుడు రక్తమివ్వగా దేహము పొందెనట. గొర్రె పిల్లగా లోక పాపము మోసుకుపోయెనట. ఇమ్మానుయేలని పేరు పెట్టుటయే ప్రవచనము. ఆ దేవుడు మనకు తోడు అని దాని భావము. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి ప్రదా. వింత వింత ఎంత వింత క్రీస్తు శాంతి సుధా. వింత వింత ఎంతో వింత యేసు కీర్తి ప్రదా.
కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము. జ్ఞానులు తారలు పరిశీలించుట శాస్త్రము. ఆ తార జ్ఞానులకు దారిని చూపుట అద్భుతము. గొర్రెల కాపరులు పొందిన దర్శనము, దేవదూతల సువర్తమానము, రాజు పన్నిన కపటోపాయము, పసిపిల్లల వధ జరుగుట ఘోరము. తరములు యుగములు ఘనముగ పలికిన క్రీస్తు జనన సుధా, నిసిగల బ్రతుకుల శశికళలొసగిన రాజు ఆత్మకథ. తరములు యుగములు ఘనముగ పలికిన క్రీస్తు జనన సుధా, నిసిగల బ్రతుకుల శశికళలొసగిన రాజు ఆత్మకథ. కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము. ఓ కన్యక దానికి అంగీకరించుట సాహసము.